జై శ్రీరామ్.
జై భారత్. భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం,
పాకిస్తాన్ ఉగ్రవాదం టెర్రరిస్టులు వెంటనే
నశించాలి, నిర్మూలించాలి.
ఆవాజ్! ఆవాజ్! హిందువులపై పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిని, హిందువులపై ముస్లిం ఉగ్రవాదుల దాడిని, హిందువులపై ముస్లిం ఉగ్రవాదుల దాడిని, హిందువులపై ముస్లిం ఉగ్రవాదుల దాడిని, హిందువులపై ముస్లిం ఉగ్రవాదుల దాడిని. కాశ్మీర్లో జరిగిన అమాయక ప్రజలపై ఉగ్రవాదుల దాడిని, కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిని, అమాయక ప్రజలపై కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిని. భారత్ మాతా కీ, భారత్ మాతా. ఆవాజ్! హిందూ ఐక్యత.
ఉగ్రవాదాన్ని ఖండించాలి. అమాయకులను అనవసరంగా వాళ్ళ ప్రాణ నష్టం చాలా జరిగింది. సుమారు 23 మందిని చంపేసారు. మతాన్ని టార్గెట్ చేస్తూ చంపేస్తున్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ 56 డివిజన్లో సార్, 56 డివిజన్లో ఈరోజు సాయంత్రం 6 గంటలకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తున్నాము.
56.
ఒకవేళ తెలియజేస్తున్నాం,
వాళ్ళను వెంటనే వెంటనే వాళ్ళను అరెస్ట్ చేసి ఏరివే ఇలాంటి శక్తులు జరగకుండా ఖండిస్తూ ఏరివేయాలని
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
ఉగ్రవాదులను నిర్మూలించాలి.
బండి హరీష్ ముదిరాజ్, జోనల్ ప్రెసిడెంట్.
ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమము చాలా విచారకరమైనటువంటిది. ఏంటంటే అమాయకులైనటువంటి యాత్రికులు, కాశ్మీర్లో అమాయకులైనటువంటి యాత్రికులను టార్గెట్ చేసి ఉగ్రవాదులు చంపడం అనేది ఎంతమటుకు సమంజసము? దానికి వ్యతిరేకంగా ఈరోజు మేమంతా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మేము అందరం ఖండిస్తున్నాం. కేవలం ఒక 56 డివిజన్ మందే కాదు, మేము భారతదేశ మొత్తం తరపు నుంచి మేము ఖండిస్తున్న ఇటువంటి సంఘటనను. ఇక ముందు కూడా ఇటువంటి తీవ్రవాదులను ప్రోత్సహించకుండా ఎవరు కానీ వారిని ఖండించాలి, ఉగ్రవాదులను ఏరి పారేయాలి, హిందువులను రక్షించాలి. మన భారతదేశం కేవలం వాళ్ళు హిందువులను టార్గెట్ చేసే వాళ్ళు చంపుతున్నారు. ఏదైతే పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో
ఐడి కార్డులు చూసి మరి కాల్చిన
వాళ్ళు మాత్రమే కానీ హిందువులను మనం టార్గెట్ చేసి వాళ్ళని చంపుతున్నారు. యాత్రికులు, అమాయకులను యాత్రికులు చంపుతారు. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా తీవ్రవాదులందరినీ ఏరివేసి భారతదేశం అంటే భారతదేశం వైపు కూడా కన్నెత్తి చూడకుండా వాళ్ళని నిర్మించాల్సినట్టుగా మేమందరం నిరసన తెలియజేస్తున్నాం. సామూహికంగా మన 56వ డివిజన్ తరపు నుంచి మేమందరం సామూహికంగా మేమందరం నిరసన తెలియజేస్తున్నాం. నా పేరు ఎర్రబెల్లి లక్ష్మణరావు.